హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో వంకాయ పచ్చిమిర్చి కారం ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ అయితే కాల్ కేజీ వంకాయల్ని ఇలా కట్ చేసి నీళ్ళల్లో వేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టానండి. పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. నూనె కాగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసిండానండి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి, వాటిని వేసిండాను. కొద్దిగా కరివేపాకు వేసిండాను. ఈ ఉల్లిపాయల కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టినటువంటి వంకాయ ముక్కలను వేసి ఒకసారి కలిపేసేసి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద 5 నిమిషాలు ఉడికించుకుందామండి. ఇది ఒక సైడ్ ఉడుకుతూ ఉండంగానే ఇంకో సైడు పచ్చిమిర్చి మసాలా ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ అయితే చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి 10 పచ్చిమిర్చి వేసిండాను. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. 2 ఇంచీలంతా అల్లం స్కిన్ రిమూవ్ చేసి సన్నగా కట్ చేసి వేసిండానండి. వీటిని నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకొని ఇప్పుడు పొయ్యి మీద ఉడుకుతున్నటువంటి వంకాయ ముక్కల్ని ఒకసారి కలిపేసేసి మనం మిక్సీ చేసినటువంటి పచ్చిమిర్చి పేస్ట్ని వేసి ఈ ముక్కలు ఉడికేదానికి ఒక కప్ అన్ని నీళ్లు వేసి ఒకసారి బాగా కలిపేసేసి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా మ్యాషర్తో లైట్గా మ్యాష్ చేసుకుందామండి. దీంట్లోకి నేను పసుపు వేయడం మర్చిపోయానండి. మీరు ఉల్లిపాయ వేయించుకునేటప్పుడే హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు వేసిండాను. దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి 10 సెకండ్ల పాటు హై ఫ్లేమ్ మీద వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంతో కానీ సర్వ్ చేసుకుంటే తినేదానికి చాలా బాగుంటుందండి, కొత్తగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.